ఆ వీకెండ్ అనే ఒక కంపెనీలో పదిహేను సంవత్సరాల కింద డబ్బులు కట్టి మోసపోయింది. దానివల్ల కూడా పట్టించుకోకుండా నేను ఆ మేడం ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఆ మేడంకి ఒక పదివేలు వచ్చింది. నేను సంవత్సరం కింద చెప్పినప్పుడు పదివేలు వచ్చింది. వన్ ఇయర్ తర్వాత చెక్ చేసుకుంటే డెబ్బై వేలకు వెళ్ళిపోయింది. నేను పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, పది సంవత్సరాలు పనిచేస్తున్నా, నా ఇన్కమ్ వచ్చేసి లక్ష రూపాయలు వచ్చింది. ఆ మేడం సంవత్సరం సంవత్సరానికి ఎక్కువ వస్తుంది, ఎట్లా పాసిబుల్ అని చెప్పి యూట్యూబ్లో చూసిన. యూట్యూబ్లో చూసినప్పుడు సైదు సార్ కానీ, ఎంఎస్ఎస్ సార్ కానీ, పురుషోత్తం వేరే వినింటి కానీ చాలా మా వీడియోలు వచ్చినాయి. ఆ వీడియో చూసి నాకు క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మేడం ఫోన్ చేసి ఒకసారి సరే నేను ఈ మీటింగ్ ఈ బిజినెస్ గురించి నాకు అర్థమైంది, సో నేను ఏం చేయాలంటే ఒక ఆధార్ కార్డు ఇయ్యి, ఆధార్ కార్డు ఇస్తే నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక మీటింగ్ రా అంటే సైదు సార్ ఒక మీటింగ్ ఉండే, ఐదు నాలుగు మీటింగ్ ఉండే. ఐదు నాలుగు మీటింగ్ వెళ్ళినప్పుడు సైదు సార్ చెప్పిన క్లారిటీ, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ అంటే క్లారిటీ ఇచ్చిండ్రు. క్లారిటీ ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి నేను దాదాపుగా సెవెన్ సెవెన్ మంత్స్ అవుతుంది సార్ నేను జాయిన్ అయ్యి. సెవెన్ మంత్స్లో నాకు ఫస్ట్ ఇన్కమ్ ముప్పై నాలుగు రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై. నాకు ఇరవై ఏళ్ళ నుంచి ఒక ప్రాబ్లం ఉంది సార్. ఏంటంటే నాకు చలికాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా సర్ది అయినప్పుడు బాగా దగ్గు వస్తుండే. రెండు నెలలు మూడు నెలలు తగ్గిపోయింది. నేను శ్వాస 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 హాస్పిటల్ దాదాపుగా ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టిన. ఇరవై ఏళ్ళ నుంచి నా ప్రాబ్లం ఇక్కడ రెస్పో కేర్ అనే సప్లిమెంట్స్ వాడడం వల్ల నాకు రెండు నెలలనే తగ్గిపోయింది. అది దా అదొకటి. మా మేడంకు పీసీఓడి ప్రాబ్లం, పీసీఓడి కాదు ఏంది ఇర్రెగ్యులర్ ప్రాబ్లం ఉండే, పీసీ ఇర్రెగ్యులర్ మెన్స్ ప్రాబ్లం, అది అది కూడా దాదాపుగా కొన్ని ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉండే. ఇది శతావరి మా మా వాడడం వల్ల అది కూడా క్యూర్ అయింది సార్. మా పిల్లలకు ప్రోటీన్ పౌడర్ వాడడం అది కూడా మంచిగా ఉంది. మెయిన్ నేను కనెక్ట్ అయింది ఒకటే ఒకటే కనెక్ట్ సార్. ఏంటంటే నా కాడ లక్ష రూపాయలు వస్తుంది, కానీ లక్ష రూపాయలు వస్తే నా నేను లేకపోతే పరిస్థితి ఏందని నాకు ఆలోచించింది. ఆ మెయిన్ ఏంటంటే నాకు లక్ష రూపాయలు లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోరు, నేను లేకపోతే మా భార్య పిల్లలు రోడ్డు మీద పడుతున్న ఆలోచనతోనే ఇక్కడ మెయిన్ నాకు ఒకటే నచ్చింది సార్. ఏంటంటే three generation plan. Three generation plan ఏంటంటే అదే లక్ష రూపాయలు నాకు ఇక్కడ వస్తే నేను లేకపోయినా కూడా నా భార్యకు వస్తుంది, నా భార్య లేకపోయినా నా కొడుకు వస్తుంది ఆలోచనతో ఇక్కడ ఈ బిజినెస్ చేస్తాం సార్. నా దసరా కొంచెం గోల్ వచ్చేసి లక్ష లక్ష రూపాయలకి గోల్ పెట్టుకుని పనిచేస్తుంది sir. Thank you.
Good morning Vestige. Good morning. Good morning leaders. Good morning. నా పేరు మహేశ్వరి వెంకటేష్. నేను ఇక్కడ సాహెబ్ నగర్ నుండి వచ్చిన. నాకు ఈ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది Kavitha madam, Saraswati madam, Saidul sir. ఒకసారి గుర్తులా సార్, నేను దీంట్లోకి వచ్చింది మనీ ఉంది, బిజినెస్ ఉందని ఇవన్నీ ఫస్ట్ నాకేం తెలీదు. ప్లాన్ చెప్పినప్పుడు నాకు ఫస్ట్ నచ్చింది కుకింగ్ ఆయిల్. నేను దీంట్లోకి వచ్చింది ఆయిల్ కోసం వచ్చిన. ఫస్ట్ నేను ఏంటంటే నా హెల్త్ కోసం వచ్చిన. నాకున్న ప్రాబ్లం చిన్నదే, చూడ్డానికి అది చిన్నగానే అనిపిస్తుంది కానీ దాని దానివల్ల నేను ఒక త్రీ ఇయర్స్ సఫర్ అయినా. ఆ, అంటే గుడ్డు గుడ్డి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కళ్ళు లేకుండా ఎట్లా నడుస్తారు అనేది నేను లైవ్లో చూసుకున్నా.
నాకున్నది ఏంటిదంటే ఐకి సంబంధించిన ప్రాబ్లం ఉంది. దీంట్లో సప్లిమెంట్స్ నాకు కవిత మేడం నాకు అక్క అవుతుంది. అక్క ఏమన్నదంటే ఒకసారి ఫోన్ చేసి బిజినెస్ గురించి ఒకసారి జాయిన్ అయిన తర్వాత ప్రొడక్ట్ బాగుందా అని అడుగుతారు. అడిగిన తర్వాత అక్క ప్రొడక్ట్ బాగుంది, నేనైతే బతికున్నన్ని రోజులైతే ఇది వాడుకుంటా అన్నా. మీటింగ్కి రా అంటే ఏమంటాను, నేను అంతకు ముందుకు హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లోనే ఒక నాలుగు లక్షలతోటి శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను. ఇది చూసుకొని మీటింగ్కి అయితే రాము కదా. ఎప్పుడు చెప్పినా ఏదో ఒక సాకు, నేను పిల్లలు ఉన్నారు రాను, నాకు అది ఉంది ఇది ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా రాలేదు. ఒకరోజు ఫోన్ చేసినప్పుడు నాకు మాట్లాడలేనక్క, నాకు ఇట్లా అయ్యింది, బాగా నొప్పి వస్తుంది, నేను మాట్లాడలేను, తర్వాత మాట్లాడతా అంటే ఏమైందో ఒకసారి చూయించు అన్నది. ఇట్లా అయ్యిందని చూపించిన తర్వాత అక్క అన్నది ఏంటి ఏమన్నదంటే మన దాంట్లో ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి మహేశ్వరి, ఒకసారి వాడుకొని చూడంటే. నేనేమన్నా త్రీ ఇయర్స్ నుంచి మెడిసిన్ వేసుకొని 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 నాకు మెడిసిన్ చూస్తేనే ఏదోలా ఉంది, నేను మాత్రం నువ్వు ప్రొడక్ట్ వాడుకోమంటే వాడుకుంటా కానీ సప్లిమెంట్స్ మందులని మాత్రం నాకు అనకక్క, నేను అవి వేసుకోలేను అంటే అక్క ఏమన్నా అంటే ప్రొడక్ట్ అయితే బాగుందని నువ్వే కదా అన్నావు, నేను చెప్పమని అనలే కదా, అదే నమ్మకంతో ఒక్కసారి వాడు, అదే నమ్మకంతో ఒకసారి వాడుకో అంటే ఆ అక్క మీద నమ్మకంతో ఆ మంత్ ఒక్కటి వాడుకుంటే నాకు వచ్చిన రిజల్ట్, నాకు కళ్ళు తెరుచుకున్న విషయం ఏంటంటే నాకు ముగ్గురు పిల్లలు, మూడు సీజర్ డెలివరీలు. నేను వాడుకున్న దేనికి ఐకి వాడుకున్నా. బయట మనకేముంటది, ఐకి వాడుకుంటేనే నేను మంత్లీ టూ కేజీస్ పెరిగేది, ఆ మెడిసిన్ డోస్ ఎక్కువ అయ్యింది, మంత్లీ టూ కేజీస్ పెరిగి వెయిట్ కూడా పెరిగిన. కానీ నేను ఆ మంత్ ఒక మంత్ నేను సప్లిమెంట్స్ వాడడంతో నాకు డెలివరీలో వచ్చిన ప్రాబ్లమ్స్, నాకు ఈ ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్, నాకు ఎక్కువ ఆలోచించడం వల్ల హెడేక్ ప్రాబ్లమ్స్, అంటే టోటల్గా నా బాడీనే క్లీన్ చేసింది. అదొకటి నేను కొంచెం రియలైజ్ అయినా, అసలు ఇలా ఏముంది, నేను మూడు సంవత్సరాల నుంచి నేను ఎంత సఫర్ అయినా నా పిల్లలతోటి, నేను ఈ ఒక్క చిన్న ప్రాబ్లం తోటి ఇంత సఫర్ అయినా కదా, నేను పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోయినా నాకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే చిన్న హాస్పిటల్ పోతే మెడిసిన్ కాస్ట్ తక్కువ ఉంటుంది, ఫీజు తక్కువ ఉంటుంది. పెద్ద హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫీజు ఎక్కువ ఉంటుంది. ఈ డిఫరెన్స్ తప్ప నాకు ఏం కనబడలేదు. మళ్ళీ అదే తరుణంలో మా హస్బెండ్కి కిడ్నీ స్టోన్ వచ్చింది. Nine point ten M L kidney stone ఉంటే తను ఏమన్నాడంటే నీకంటే ఏదో తగ్గిందిలే, నీకు తగ్గినంత మాత్రంలో అంటే అప్పటికి నమ్మట్లే, నీకేదో మా అట్లా తగ్గిపోయింది, నీకు తగ్గినంత మాత్రం మిగతా అందరికి తగ్గాలని రూల్ లేదు కదా అన్నాడు. బలవంతంగా కిడ్నీ స్టోన్కి నేనే వాడిపించిన. వన్ అండ్ హాఫ్ మంత్లోనే మంత్ మధ్యలో వాడేటప్పుడు ట్వంటీ డేస్ తర్వాత చిన్నగా మళ్ళొకసారి పెయిన్ వచ్చింది. పెయిన్ వస్తే నేను టెస్ట్ చేయించుకొచ్చుకో అంటే తను టెస్ట్ చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత నవ్వుకుంటూ వస్తుంది. ఏమైంది నవ్వుకుంటూ వస్తున్నావు, పోయేటప్పుడు నొప్పి అన్నావు కదా అంటే త్రీ పాయింట్ ఆ నైన్ ఎంఎల్ తగ్గింది, ఇంకా కొంచెమే ఉంది, ఈ మంత్ మొత్తం వాడుకుంటే అది క్లియర్ అవుతుంది అన్నాడు.
ఇంకొక మంత్ వాడిపించిన, ఇప్పటి వరకు పెయిన్ రాలేదంటే తగ్గినట్టే కదా. అలాగే మా పాపకు కూడా, పాప పుట్టినప్పుడు డెలివరీలో నిమ్మ నిమ్మ అదేమో తాగుతుంది అంటారు కదా, అది తాగినప్పటి నుంచి ఇప్పుడు మా పాపకి నైన్ ఇయర్స్ ఉంది. ఎప్పుడు కనుక నేను నా ముగ్గురు పిల్లలల్లా ఎక్కువ సఫర్ అయింది మా పాపతోటి. పుట్టినప్పటి నుంచి ఆమెకి ఏ మాత్రం వెదర్ చేంజ్ అయినా మాకు అడ్మిటే పోయిందంటే యాభై నుండి అరవై వేలు పెట్టాలి, ఇంటికి రావాలి. ఇందులో కేవలం నేను రెస్పో కేర్ మా పాపకు వాడేది రెస్పో కేర్ ప్రోటీన్ పౌడర్ వాడతా, దాంతోపాటు కొలెస్ట్రాల్ వాడతా. ఈ మూడు ప్రొడక్ట్లు వాడడం వల్ల నేను ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని వదిలేసుకొని మొత్తం నేను శారీ బిజినెస్ కూడా మొత్తం పక్కకెట్టి ఎవరు వచ్చినా రాకున్నా ఇలా ఏముందనేది నేను తెలుసుకొని నా జర్నీ స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని వదిలేసి నేను ఇప్పటిదాకా ఈడ ఉన్నంటే నా పిల్లలు హెల్తీగా ఉన్నట్టే కదా. ఒక్కసారి ఆలోచించండి మేడం. నేను లేడీస్ కూడా చెప్పేది ఏంటంటే, నాకున్న జనరల్ నాలెడ్జ్ మామూలు నాలెడ్జ్ కాదు. పక్క గల్లీలో ఏముంటుందో కూడా తెలియదు, ఏ బస్ ఎక్కితే ఏడిపోతానో కూడా తెలియదు. ఎందుకంటే నేను ఎంతసేపు ఉన్నా నేను బయటికి వెళ్ళాలంటే నాకు అన్నయ్య, తమ్ముడు, మా ఆయన ఈ ముగ్గురు ఉంటేనే నేను వెళ్ళాలి, లేకపోతే లేదు. ఎందుకంటే నాకేం తెలియదు. నేను సిటీలో నేను ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది, నాకు ఏడికి వెళ్తే ఏం వెళ్తుందో కూడా తెలియదు. అంటే ఏ తెలివితేటలు లేకున్నా, ఏ నాలెడ్జ్ లేకున్నా నేను బిజినెస్ చేస్తున్నా కదా. ఇప్పుడు లేడీస్ కొంతమంది ఏమనుకుంటారు, నేను ఇంట్లోనే ఉంటా కదా, నాకేం తెలియదు, నేను ఎవరికి చెప్పలేను. ఇంకా నాకున్న తెలివితేటలు ఏంటంటే నాకు పక్కన వాళ్ళతో మాట్లాడేంత కూడా లేదు. ఇక్కడ నాలుగు ఇండ్లు, ఇక్కడ నాలుగు ఇండ్లు తప్ప నా వెనక గల్లీలో ఎవరు ఉంటున్నా కూడా తెలియదు. నేనే నేనే ఒకసారి ఇందులో ఏముందో క్లారిటీ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసిన, అంత వదిలేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఏమన్నా ఉంటేనే కదా. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఒక మీటింగ్ కాదు, మీకు క్లారిటీ వచ్చిందాక మీటింగ్స్ వినండి, క్లారిటీ తీసుకొని నిలబడండి. Thank you so much. నా ఫస్ట్ ఇన్కమ్ ఫిఫ్టీ ఫైవ్ rupees, నా హైయెస్ట్ ఇన్కమ్ ఇరవై రెండు వేలు. నా డిసెంబర్ గోల్ ఒక లక్ష, కారు గోల్ పెట్టుకొని నేను బిజినెస్ చేస్తున్నాను sir. Thank you so much. Wish.